దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి కొన్ని వచనాలను చదువుకుందాం. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకాయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయుమని ఆయనను వేడుకొనగా, ఆయన, ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవునికి స్తోత్రం. ఈ యొక్క వాక్య భాగము ద్వారా ప్రభు మనతో మాట్లాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో ఎంతోమంది స్త్రీలు రకరకాల పాత్రలను పోషించినట్లుగా, వారు రకరకాలుగా దేవుని యొక్క పరిచర్యలలో ఉపయోగపడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. బైబిల్లో నాయకత్వంలో దెబోరా దేవునికి దేవుని కొరకు నిలవబడింది. నమ్మకత్వంలో రూతు దేవుని కొరకు నిలవబడింది. పిల్లలను దేవునికి ఇవ్వడంలో హన్నా నిలవబడగలిగినది. పట్టుదలతో ప్రార్థించటంలో ఎస్తేరు సాక్ష్యాన్ని పొందగలిగింది. దేవుని ఉగ్రత నుండి తన భర్తను రక్షించటానికి అబీగయేలు దేవుని సన్నిధిలో సాక్షిగా నిలవబడింది. నిందను భరించడంలో మరియ తన జీవితాన్ని త్యాగం చేయగలిగింది. జీవితాన్ని అర్పించటంలో అన్న తన యొక్క జీవితాన్ని ప్రభు సన్నిధిలో సమర్పించింది. పశ్చాత్తాపపడటంలో ఒక అగ్రస్థానాన్ని పొందినటువంటి స్త్రీగా మగ్దలేనే మరియా దేవుని యొక్క సన్నిధిలో మనకు కనబడుతున్నది. సువార్తను ప్రకటన చేయడంలో తన ఊరంతటినీ కూడా రక్షించి ప్రభు పాదాల చెంతకు నడిపించటానికి సమరయ స్త్రీ దేవుని పరిచర్యలో ఉపయోగపడింది. దైవ భక్తిని హృదయంలో మరి చూపించటానికి, దేవుని తన హృదయంలో చేర్చుకోవటానికి ఒక మంచి సాక్షిగా, పాత్రగా నిలవబడినటువంటి స్త్రీ లూదియ. నా సహోదరులారా, వీరందరూ కూడా దేవునికి ఉపయోగపడినట్లుగా మనకు మాదిరికరంగా వీరందరూ కూడా నిలవబడ్డారు. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో చాలామంది స్త్రీలు, ఇదిగో వీరి జీవితాల ద్వారా మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, వారి నుండి మీరు వారు ఏదైతే కనపరిచారో అది అవిశ్వాసం కావచ్చు, దేవుని మాటకు చూపించిన అవిధేయత కావచ్చు, పాపము ఎడల వాంఛ కావచ్చు, ధనము మీద ఆశ కావచ్చు. అలాంటి స్త్రీలను, వారిలో ఉన్నటువంటి ఆ లక్షణాలను ప్రభు మనకు చూపిస్తూ వారిలాగా మీరు బ్రతకొద్దు అని చెప్పటానికి దేవుడు కొంతమంది స్త్రీల యొక్క పేర్లను కూడా బైబిల్ గ్రంథంలో రాయించి ఉంచారు. యోబు యొక్క భార్య, యోబు ఎంతో భక్తిపరుడు, కానీ ఆ అతనికి ఇవ్వబడినటువంటి భార్య మాత్రం ఆమె విశ్వ అవిశ్వాసపు మాటలను పలికి మనందరి ఎదుట ఆమె ఒక మరి స్తంభముగా, లేకపోతే ఆమె ఒక సూచనగా కనబడుతూ ఉంది. దేనికో తెలుసా? ఆమె కనపరిచినట్లుగా మనము అవిశ్వాసాన్ని కనపరచకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. లోతు భార్య, లోతు దేవుని మాటను విని పరుగు పెట్టుకుని ఆ ఉగ్రత నుండి తప్పించుకుంటూ పారిపోతూ ఉన్నాడు. కానీ లోతు భార్య దేవుని మాట మీద మరి విధేయతను చూపించలేక ఆమె వెనక్కి తిరిగి ఉప్పు స్తంభముగా మారిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పోతీఫరు యొక్క భార్య, పోతీఫరు యోసేపును ఎంతో నమ్మాడు, అతడు నీతిమంతుడు అని నమ్మాడు. కానీ పోతీఫరు యొక్క భార్య మాత్రం నీతిమంతుని నీతిమంతునిగా చూసేటువంటి కన్నులు ఆమెకు లేని కారణము చేత, పాపపు వాంఛ చేత ఆమె తన సాక్ష్య జీవితాన్ని పోగొట్టుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అననీయ సప్పీరాలు వీళ్ళిద్దరిని మనం చూసినప్పుడు అననీయ భార్య అయినటువంటి సప్పీరా దేవునికి మాట ఇచ్చి ధనము మీద ఉన్నటువంటి ఇష్టముతో ఆమె తన సాక్ష్యాన్ని మాత్రమే కాదు తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకున్నట్లుగా మనకు కనబడుతుంది. కాబట్టి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఇదిగో ఈ స్త్రీల మాదిరిగా మీరు ఉండండి, ఈ స్త్రీలను మీరు మాదిరికరంగా పెట్టుకోండి అని చెప్పి చెప్తూ మరొక కొంతమందిని స్త్రీలను దేవుడు మనకు చూపిస్తూ వీళ్ళలాగా మీరు ఉండొద్దు, వీరిలో ఉన్నటువంటి లోపములను మీరు కలిగి ఉండవద్దు అని దేవుడు మనకి చూపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో మనకు కనబడుతున్నటువంటి స్త్రీ ఎవరు? దేవుడు మెచ్చుకున్న, యేసయ్య మెచ్చుకున్నటువంటి ఈ స్త్రీ ఎవరు అని చూసినట్లయితే ఆమె కనాను స్త్రీ. ఈమె కొరకు మరి ఈ యొక్క అధ్యాయములో మరి రాయబడింది ఎంతో స్పష్టముగా. అదంతా కూడా మనం చదువుతున్నప్పుడు ఆమె పరిస్థితి ఎంత దీనముగా ఉందో, ఆమె ఎంత దేవుని సన్నిధిని పట్టుదల కలిగి వేడుకుంటుందో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఎక్కువగా కేకలు వేస్తున్నట్లుగా రాయబడింది. యేసయ్యకు వినబడేంతగా ఆమె మొర్ర పెడతా ఉంది, కేకలు వేస్తూ ఉంది. కానీ ఆమె ఎంత కేకలు వేసినా, ఎంత ప్రార్థన చేస్తున్నా యేసయ్య మాత్రం మౌనంగా ఉన్నట్లుగా ఈ యొక్క అధ్యాయంలో రాయబడి ఉంది. అంత మాత్రమే కాదండి, శిష్యులు ఆమెను చూచి విసుక్కుంటున్నారు, ఆమెను తోసివేస్తున్నారు, ఆమెను నెట్టివేస్తూ ఉన్నారు, ఆమె మాటను వారు వినడం లేదు ఏమాత్రం కూడా. అంత మాత్రమే కాదు, యేసయ్య దగ్గర నుంచి సహాయం రావటానికి నీవు నీ కుటుంబం అర్హత లేని వారు అని చెప్పి ఒక పక్క నుంచి కొంత జనాంగము ఆమెను ఎంతగానో నిరాశకు గురి చేస్తున్నప్పటికీ కూడా అవమానము కలుగుతున్నట్లుగా ఆమె హృదయానికి అనిపిస్తున్నప్పటికీ కూడా ఆమె ఒకటే నిర్ణయాన్ని తీసుకుంది. ఏంటో తెలుసా? నేను అడుగుతూనే ఉంటాను, నా యేసయ్య యొక్క హృదయం నా వైపునకు తిరుగుతుంది, నా యేసయ్య నా మొర ఆలకిస్తాడు అనేటువంటి ఒక నమ్మకముతో పట్టు వదలకుండా ఆమె ప్రార్థన చేస్తూనే ఉంది. దేవుడు యేసయ్య ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడండి. నిన్ను పరీక్షిస్తాడు, కానీ నిన్ను పట్టించుకోకుండా విడిచిపెట్టడం మాత్రం అది ఎన్నటికీ జరగని విషయం. అది మనకు తెలియచేయటానికే ఈ కనాను స్త్రీ విషయంలో ఆయన మౌనంగా ఉన్నారు. ఈ కనాను స్త్రీ కనపరిచినటువంటి విశ్వాసాన్ని చూచి యేసయ్య మెచ్చుకున్నట్లుగా మనకి కనబడుతూ ఉంది. అంత మాత్రమే కాదు, యేసయ్య ఆమె పట్ల మరి కనికరాన్ని చూపి ఆమె విశ్వాసాన్ని ఆయన ఎప్పుడైతే మెచ్చుకున్నారో, ఆమె యొక్క ఏ ఆశతో అయితే ఆమె దేవుని సన్నిధికి వచ్చిందో, ఏ కార్యము జరగాలని ఆమె కోరుకుందో, దేవుడు ఆ కార్యమును తన ఇంటికి వెళ్ళక మునుపే దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఆమెకున్నటువంటి అవసరతను ప్రభు తీర్చినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు మెచ్చుకునే అంతగా, యేసయ్య మెచ్చుకునే అంత విశ్వాసాన్ని, ఆ యొక్క పట్టుదల కలిగినటువంటి ప్రార్థనను మనం చేయగలుగుతున్నామా? ఈ కనాను స్త్రీ తృణీకరింపబడే స్థితిలో మరి ఉన్నప్పటికీ కూడా ఆమె పట్టుదల విడిచిపెట్టకుండా ఆమె ప్రార్థన చేస్తుంది, కేకలు వేస్తుంది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి స్థితిలో ఉన్నారా? తృణీకరింపబడుతూ ఉన్నారా? వస్తున్నటువంటి సమస్యల మధ్య మీ జీవిత యాత్రలో మీరు అలసిపోతున్నారా? మనుషులు మనుషుల యొక్క మాటలతో మీరు గాయపరచబడ్డారా? దేవుడు కూడా మీ విషయంలో మౌనంగా ఉన్నాడా? నీవు ఎంత సహిస్తున్నా, ఎంత సహనాన్ని మరి కనపరుస్తున్నా ఇంకా నీ పరీక్షలో నీవు జయాన్ని పొందలేకపోతున్నావా? సహోదరులారా, భయపడవద్దు. ప్రార్థనలో మనము పోరాడదాం. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కానీ నీకు ఖచ్చితంగా విజయాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన. ఇదిగో మనుషుల దగ్గరకు వెళ్ళి మనము పోరాడి మనకున్నటువంటి సమస్యలను చెప్పుకునే దానికంటే దేవుని పాదాలను పట్టుకొని ఆ పోరాడేదేదో దేవుని సన్నిధిలో ఆయనతో మనము పోరాడితే మన యొక్క గెలుపును చూచి సంతోషించే దేవుడు నిశ్చయముగా నిన్ను నన్ను గెలిపిస్తాడు. ఆయన మనలను ఒంటరి వారిగా విడిచిపెట్టడు. ఒకవేళ మీరు ఇలా ప్రార్థన చేస్తున్నారేమో, ప్రభువా నేను ఒంటరి దానను, లేకపోతే నేను ఒంటరి వాడను, నాకు నా యొక్క కుటుంబము ఒంటరిది, ఇదిగో నాకున్నటువంటి బిడ్డలు అయ్యా అనాథలుగా ఉన్నారయ్యా, మేము ఒక అనాథలుగా ఉన్నాం ప్రభువా అని చెప్పి మీరు ప్రార్థన చేస్తున్నారా? అయితే ఒక మంచి మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది చూడండి. దేవుని యొక్క వాక్యంలో నుండి నిర్గమకాండ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలను చదువుతున్నాను. విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది నాకు మొ మొర్ర పెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. అవును, ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. నీవు ఏ విధము చేతనైనను, నీవు ఎవరి చేతనైనా వేదన పడుతున్నావా, బాధపరచబడుతున్నావా, నీకు న్యాయము జరగట్లేదా? ఇదిగో దేవుడు నీ పక్షమున నిలిచి ఉండి నీవు పెట్టేటువంటి మొరను ఆయన ఆలకిస్తాను అని అక్కడ స్పష్టముగా ఒక మంచి వాగ్దానము అనాథలైనటువంటి బిడ్డల కొరకు రాయబడి ఉంది. ఆయన మనలను విడిచిపెట్టడు. నీకున్నటువంటి ప్రతి సమస్యలో నుండి కూడా ఆయన నీకు సహాయమును చేస్తారు, నీకు ఆలోచన చెప్తారు. చాలామంది ఇలా అంటారు, ప్రభా మాకు ఆలోచన చెప్పేవారు లేరు ప్రభా, మేము ఎటు వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు ప్రభా అని చెప్పి. నిశ్చయముగా ఆయన నీకు ఆలోచన చెప్తాడు. నీ పక్షమున ఆయన ఆలోచనకర్తగా నిలవబడతాడు. భయపడవద్దు. ఇదిగో దేవుడు ఏ పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని విడిచిపెట్టడు అనడానికి ఒక మంచి ఉదాహరణ నేను మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి మీకు చూపించాలని ఆశపడుతున్నాను. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వారు బబులోను దేశానికి బానిసలుగా వచ్చినప్పటికీ కూడా దేవుడు వారిని ఒంటరిగా ఏ మాత్రము కూడా విడిచిపెట్టలేదండి. వారు అగ్నిలోనికి వెళ్ళిపోయే పరిస్థితులు ఒకానొక దినాన్న వచ్చినాయి. కానీ ఆ అగ్నిలో కూడా దేవుడు వారిని ఒంటరి వారిగా విడిచిపెట్టలేదు. వారు పెట్టిన మొర్ర దేవుని సన్నిధికి చేరింది గనుక దేవుడే ఆ అగ్నిలోనికి ఆ బిడ్డలను కాపాడటానికి దేవుడే దిగి వచ్చాడు. అంత మాత్రమే కాదు, యాకోబు యొక్క జీవితంలో యాకోబు ఒంటరిగా ఉన్నాడు. అర్ధరాత్రి వేళ అతడు పారిపోతూ ఉన్నాడు. అయితే దేవుడు చేసిన కార్యం ఏంటో తెలుసా? యాకోబు కొరకు అర్ధరాత్రి వేళ దేవుడే ఆ అరణ్యములోనికి దిగి వచ్చాడు. ఇదిగో తన బిడ్డల కొరకు ఆయన ఎక్కడికైనా దిగివచ్చే దేవుడు. తన బిడ్డలు మొర్ర పెడితే తప్పకుండా వారిని జ్ఞాపకము చేసుకొని వారిని ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు, వారికి సహాయమును చేసే దేవుడు. విసిగిపోవద్దు. నీ యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వస్తున్నప్పటికీ కూడా ఇదిగో లోకానుసారంగా మనం చూసినప్పుడు సముద్రం, మనం ఎవరైనా సముద్రం దగ్గరికి వెళితే సముద్రాన్ని చూస్తూ ఉన్నప్పుడు చాలా పెద్ద పెద్ద అలలు మరి ఎగసిపడి మన మీదకి వస్తున్నట్లుగా మనకు కనబడతాయి. వాస్తవానికి తాటి చెట్టు అంత ఎత్తు ఉన్నటువంటి అలలు కూడా మనం చూస్తూ ఉంటాం. అంత పెద్ద అల అక్కడి నుంచి చూస్తున్నప్పుడు అమ్మో, ఇది ఈ యొక్క ఊరిని కూడా ముంచివేస్తుందేమో, ఈ పట్టణాన్ని ముంచివేస్తుందేమో అనుకునే అంత పెద్ద పెద్ద అలలు బయలుదేరి వస్తూ ఉంటాయి. కానీ అవి చివరాఖరికి వచ్చేసరికి అవి ఎక్కడికి చేరతాయి తెలుసా? నీ పాదాలను తడిపి మాత్రమే వెనక్కి వెళ్ళిపోతాయి. అలాగనే నీకు కనబడుతున్న ఏ సమస్య అయినా కావచ్చు, నిన్ను భయపెడుతున్న ఏ పరిస్థితి అయినా కావచ్చు, నా దేవునికి అది చిన్నది. తప్పకుండా అది ఆ యొక్క విషయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంతగా కనబడుతున్నటువంటి శ్రమలు, సమస్యలు నీ పాదాలను తాకి వెనక్కి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయేలాగా దేవుడు చేస్తున్నాడు అని నమ్మండి. ఏ సమస్య మనల్ని ముంచివేయదు, ఏ పరిస్థితి మనల్ని నాశనము చేయదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట రాయబడింది. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఇది దేవుని యొక్క వాగ్దానం అండి. దీన్ని నమ్ముదాం, దీన్ని స్వతంత్రించుకుందాం. కనాను స్త్రీకి సహాయమును చేసిన దేవుడు నిశ్చయముగా నీకు నీ కుటుంబానికి కూడా సహాయమును చేసి నీకున్నటువంటి ప్రతి అక్కరను కూడా ప్రభు తీర్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమెన్.